ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. జగతః పితరం వందే పార్వతీ పరమేశ్వరో. జై గురుదేవ దత్త. పరమేశ్వర స్వరూపమైనటువంటి సృష్టికి నమస్కారాలు చేస్తూ అక్టోబర్ 1 నుండి నవంబర్ 1వ తారీఖు గల వృషభ రాశి వారికి అక్టోబర్ నెల మాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయి మీకు నేను తెలియజేస్తాను. వృషభ రాశిలో కృత్తికా నక్షత్రంలో జన్మించినటువంటి 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2 పాదాలు, రోహిణీ నక్షత్రంలో ఉన్నటువంటి 1, 2, 3, 4 పాదాలు కలిపి vrushaba rasi అవుతుంది. vrushaba rasi వారికి ప్రారంభములుగా అయితే అక్టోబర్ 4వ తారీఖు నుండి కుజుని యొక్క సంచారం లాభస్థానం అనుకూలంగా ఉంది. అయితే కొంత రాహు యొక్క సంచారము వ్యతిరేకంగా ఉంది. రాహువు, కేతువు, గురుడు యొక్క ప్రభావం చాలా వ్యతిరేకంగా ఉన్నది. ప్రధానమైనటువంటి లాభాధిపతి అయినటువంటి గురుని యొక్క స్థితి వ్యతిరేకంగా ఉంది. జన్మమందు ఉన్నటువంటి రాహు యొక్క ప్రభావం వ్యతిరేకంగాను ఉన్నాయి. కాబట్టి కొద్దిగా ఈ ఒక్క నెల ప్రధానంగా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవకాశాలు చాలా కనపడుతున్నాయి. చతుర్థ కేంద్రంలో సంచరించేటువంటి శుక్రుని యొక్క స్థితి అనుకూలంగా ఉంది. పంచమ షష్ఠ స్థానాల్లో సంచరించేటువంటి రవి యొక్క యోగదాయకం కూడా అనుకూలంగానే కనపడుతోంది. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రారంభములుగా అయితే జన్మరాహు యొక్క స్థితి, అసహనం పెరగడం, ప్రతిదానికి కూడా నిస్సహాయత, ఏంటి ఇలా అవుతోంది, ఏంటి నా పరిస్థితి ఇది అనేటువంటి మానసికమైనటువంటి ఆందోళన, చికాకులు ఎక్కువ అవుతాయి. అనారోగ్య సమస్యలు, వెన్నుపూస, మెడ, నడుముకు సంబంధమైనటువంటి అనారోగ్య సమస్యలు, చీలమండలు, మోకాళ్ళు, జాయింట్స్, ఇటువంటి రకంగా అనారోగ్య సమస్యలు పడేటువంటి అవకాశం కనపడుతోంది. దానికి తోడు అష్టమంలో ఉన్నటువంటి యొక్క గురుని యొక్క సంచారం నవంబర్ 4వ తారీఖు వరకు కూడా గురుడు అష్టమంలో ఉన్నారు. అదృష్టం ఏంటంటే 4వ తారీఖును వ్యయమందు ఉన్నటువంటి కుజుడు కూడా 4వ తారీఖున లాభంలోకి మారడం వీరికి ప్రధానంగా కొంత సమస్యలకి పరిష్కార మార్గం కనపడుతోంది. జాగ్రత్తలు వహిస్తే ఎటువంటి సమస్యనైనా పరిష్కరించుకోగలుగుతారు. వీరిని ప్రధానంగా ఈ నెలలో వీళ్ళు ఎక్కడ, ఈ జాతకులు vrushaba rasi వారు ఈ నెలలో ఎక్కడ నష్టపోతారంటే ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని పొగడ్డం మొదలు పెడతారు. మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు, గతంలో మీ సహాయ సహకారాల వల్లే మేము ఇలా నిలబడ్డాం, మీరు ఎన్నో రకాలుగా మమ్మల్ని చేశారని చెప్పి మిమ్మల్ని పొగడ్డం, దానివల్ల మీరు అయ్యో సహాయం చేస్తే మంచిదేలే అని మీకై మీ చేయి దాటి మీకు మీరు చేయలేనటువంటి పరిస్థితుల నుంచి కూడా మీరు తనకమాలిన ధర్మం అన్నట్టుగా చేయడం, అనవసరంగా నెత్తిన వేసుకోవడం, మాటలు పడేటువంటి అవకాశం ఎక్కువగా కనపడుతోంది. ఆ దిశగా అటువంటి ప్రయత్నాలు ఏమీ చేయకుండా జాగ్రత్తలు వహించి సమస్యల్లో పడకుండా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. జన్మరాహు యొక్క ప్రభావం కొంత చాలా ప్రధానంగా అనారోగ్య సమస్యలు. ఎంత కష్టపడి పనిచేసినా, కుటుంబంలో కష్టపడి పనిచేసినా సరే మీరేదో పని చేయనట్టు, ఏదో కూర్చుని తింటున్నట్టుగా మిమ్మల్ని తక్కువగా చేసి మాట్లాడడం, ఏదో వాళ్ళు మిమ్మల్ని ఏ రకంగానూ మిమ్మల్ని గౌరవించకపోవడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మీ అంచనాలని మించకుండా ఉండాలి అంటే సంయమనం పాటించి కొద్దిగా జాగ్రత్త వహించి ప్రతినిత్యము కూడా మీ యొక్క వ్యక్తిగతమైనటువంటి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహిస్తూ జాగ్రత్తగా ముందుకు పెడితే సమస్యలన్నీ కూడా పరిష్కరించుకుంటూ జాగ్రత్తగా ముందుకు పెడతారు. విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఏదైనా ఉంటే కనుక చాలా గట్టిగా ప్రిపేర్ అయితే కానీ మీరు విజయం సాధించడం కష్టమని ఖచ్చితంగా తెలుస్తుంది. చాలా చాలా జాగ్రత్తలు వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. అంతేకాకుండా జన్మమందు ఉన్నటువంటి రాహువు సప్తమంలో ఉన్నటువంటి కేతు వల్ల అకారణంగా ఆడవాళ్ళకైతే మగవాళ్లతో మాట పడడం, మగవాళ్ళైతే ఆడవాళ్లతో మాట పడడం, అనవసరమైనటువంటి సంబంధం లేనటువంటి సమస్యల్లో ఇరుక్కునేటువంటి పరిస్థితులు రావడం జరగవచ్చు. ఒకంత జాగ్రత్తగా ఉండాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో ముఖ్యంగా అప్పు ఇవ్వడం కానీ లేదా ఏదైనా షూరిటీ సంతకాలు పెట్టడంలో కానీ చాలా చాలా జాగ్రత్తలు వహించండి. దానివల్ల అనవసరమైనటువంటి వ్యవహారాల్లో ఇరుక్కుని నష్టపోయేటువంటి ప్రమాదం ఉంది. అంతేకాకుండా ఎన్నో రోజులుగా ఇవాళ రేపు డబ్బులు చేతికి వస్తాయి అని ఎదురు చూస్తున్నటువంటిది ధన సంబంధమైనటువంటి ప్రయత్నాలు కానీ ఏదైనా స్థలాలు అమ్మకాలు ఇలాంటివి ఏదైనా ఉంటే ఈ నెల వాయిదా వేసుకోవడం చాలా మంచిది. లేకపోతే వాళ్ళు సగం డబ్బులు ఇవ్వడం, అది అటు ఇటు కాకుండా ఆపడం, తర్వాతది మీరు ఎవరికి అమ్ముకోలేకపోవడం, దానివలన సమస్యలు జటిలమవడం, ఇటువంటి పరిస్థితులన్నీ కూడా పెరగవచ్చు. ఒకంత జాగ్రత్తలు వహిస్తే ఇటువంటివన్నీ కూడా మీకు దూరమై మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. జన్మరాహు యొక్క ప్రభావం ఎదుర్కోవాలి అంటే దుర్గా పూజను బాగా చేయండి. చక్కగా దుర్గమ్మ తల్లిని నమ్ముకోండి. ప్రతినిత్యము కూడా దుర్గ అమ్మవారి ఫోటో ముందు ఆవునేతితో దీపారాధన చేసుకుని మీకు తెలిసినటువంటివి దుర్గా అష్టోత్తర శతనామాలు, దుర్గా స్తోత్రము, దుర్గా క్షమాపరాధ స్తోత్రము, దుమ్ దుర్గాయే నమః, దుమ్ దుర్గాయే నమః అనేటువంటి మహామంత్రాన్ని చక్కగా 108 సార్లు తగ్గకుండా ప్రతినిత్యము జపించుకోవడం. ఈ యొక్క దుర్గాశక్తిని మీరు బాగా బాగా ఆరాధించడం వల్ల దానికి అందున ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితులు కూడా అధిక వచ్చేటువంటిది నిజ ఆశ్వీజ మాసాలు ఇవన్నీ కూడా అమ్మవారికి సంబంధమైనటువంటి రోజులు కాబట్టి అమ్మవారికి మీరు అష్టోత్తరాలు, అమ్మవారికి పూర్తిగా దుర్గమ్మ తల్లిని శక్తిని ఆరాధించడం వల్ల మీరు శక్తిహీనులు అవ్వకుండా, ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఆ జగజ్జనని అమ్మవారు మిమ్మల్ని కాపాడుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, రాబోయేటువంటి నవంబరు 4వ తారీఖు నుంచి వీరికి గురుడు భాగ్య సంచారం, శని భాగ్య సంచారం అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం దొరుకుతుంది. ఈ ఒక్క నెల మీరు జాగ్రత్తగా ఎదుర్కోగలిగితే చాలా చాలా రకాలుగా మీకు యోగం జరుగుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. కాకపోతే ఈ ఒక్క నెల మాత్రం తుఫాను తీరం దాటే ముందు చికాకు ఎలా ఉంటుంది, సముద్రం అల్లకల్లోలంగా ఎలా ఉంటుందో ఇప్పుడు మీ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. చికాకు చికాకు వచ్చేయడం, ఏం చేయాలో, ఏ నిర్ణయం తీసుకున్నా, ఎంత పని చేసినా ఎదుటి వ్యక్తులతో మాట పడడం, అనారోగ్య సమస్యలు ఎక్కువ అవడం, ఆడవాళ్ళకైతే ఉదర సంబంధమైనటువంటి బాధలు ఎక్కువ అవ్వడం, అవసరమైతే ఆపరేషన్లకు కూడా పడేటువంటి పరిస్థితులు రావడం, ఇలాంటివన్నీ కూడా జరగవచ్చు. కొంత జాగ్రత్తలు వహించాలని ప్రత్యేకంగా చెప్పదగ్గ సూచన. చతుర్థ కేంద్రమందు ఉన్నటువంటి జన్మాధిపతి చతుర్థ కేంద్రమందు శుక్రుని యొక్క స్థితి మీకు అనుకూలంగా ఉంది కాబట్టి తగు సమయానికి భోజనం చేస్తారు. మీ ఏదో రకంగా మీ యొక్క తెలివితేటలతో, వాక్చాతుర్యంతో, మీ యొక్క మీకు కూడుకున్నటువంటి అనుభవంతో సమస్యలను పరిష్కరించుకునే విధంగా మీరు జయించగలుగుతారు. భయం లేదు. కానీ ఏంటంటే సమస్యని ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని కూర్చోబెట్టి వాదనలోకి దింపి లేదా మిమ్మల్ని పొగిడి పనులు చేయించుకునేటువంటి ప్రయత్నాలు చేయడం, ఏదో విధంగా వాళ్ళ యొక్క పని పూర్తి చేసుకుని బయటకు వెళ్ళడం, బయటకు వెళ్ళిన తర్వాత మిమ్మల్ని తక్కువగా మాట్లాడడం, ఇటువంటి మీ యొక్క అంచనాలని, మీ యొక్క గొప్పతనాన్ని వాళ్ళు డైల్యూట్ చేసుకోవడం, మీరు కష్టపడి చేసింది వాళ్ళ అకౌంట్లో వేసుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి దీన్ని జయించాలి అంటే మీరు ఒక ఎంత జాగ్రత్తలు వహిస్తే, సంయమనం పాటిస్తే ఎటువంటి సమస్యనైనా సరే మీరు పరిష్కరించగలుగుతారు. ధన సంబంధమైనటువంటి వ్యవహారాల్లో అనుకూలతలు కనబడుతున్నాయి. పిల్లల విషయాల్లో కొద్దిగా ఆరోగ్య విషయం, పిల్లల ఆరోగ్య విషయంలో కొద్దిగా జాగ్రత్తలు వహిస్తే సమస్యలన్నీ కూడా పరిష్కరించగలుగుతారు. దుర్గాశక్తిని బాగా ఆరాధించండి. ఒక గురువారం రోజున సాయి గురుదత్తుని ఆలయానికి కానీ సాయి ఆలయానికి కానీ వెళ్ళి ప్రదక్షిణాలు చేసి పరమేశ్వరుడు దత్తాత్రేయ స్తోత్రాన్ని కనుక మీరు పారాయణ చేయగలిగితే, దత్తాత్రేయ మాలామంత్రాన్ని నిత్యము కనుక పారాయణ చేయగలిగితే ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు, జయాన్ని సాధిస్తారు. ఈశ్వరుడి యొక్క అనుగ్రహంతో సర్వత్ర దిగ్విజయంగా ఉండాలని కోరుకుంటూ జై గురుదేవ దత్త.